పండించినటువంటి ధాన్యాన్ని చివరి గింజ వరకు కొంటానని కొని చూపించడం జరిగింది. వారం పది రోజులు తిరగక ముందే రైతు ఖాతాలలో ఆ పంట డబ్బులు జమ చేయడం జరిగింది. ఈరోజు రైతు బంధు ఊసే లేదు, రైతు భరోసా అన్నారు. మార్పు అంటే పేర్ల మార్పు, అధికారం మార్పు తప్ప ప్రజల జీవితాల్లో ఎటువంటి మార్పు రాలేదు. వచ్చింది కానీ అది ప్రజలకు వ్యతిరేకంగా వచ్చింది. ప్రజలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నటువంటి ఈ ప్రభుత్వం రెండు వేలతోనే సరిపెడతా ఉంది. ఈరోజు నిరుద్యోగ యువతకు సంబంధించి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి అది మేమే ఇచ్చిన మా ఘనత అని పెద్ద గొప్పలు చెప్పుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. రెండు రుణమాఫీ ఎవరికైతే జరిగిందో వెంటనే మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు తొలి సంతకం పెడతా మాఫీ చేస్తా అన్నారు. కానీ ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కాదు కదా, రెండు వందల మంది రైతులు ఇప్పటికే ప్రాణాలు కోల్పోవడం జరిగింది, ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. రైతుల గురించి మాట్లాడితే నోటికొచ్చినట్టుగా మాట్లాడడము, బురద చల్లడం తప్ప పెద్దగా ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏం లేదు. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే ఐదు వందల బోనస్ ప్రతి క్వింటాల్, ప్రతి పంటకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళలకు ఇవ్వాల్సినటువంటి మహిళా భృతి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఇవ్వడం లేదు. కౌలు రైతుకు నెలకు వెయ్యి రూపాయలు భృతి ఇస్తామన్నారు, లేదు. కౌలు రైతులకు కావాల్సినటువంటి రైతు భరోసా కూడా ఇస్తామన్నారు, లేదు. రైతు భరోసా పేరిట రైతులకు ప్రతి పంటకు పదిహేను వేలు, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు రైతు భరోసా ఊసే లేదు. పైపెచ్చు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మా ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు ఇవ్వడానికి డబ్బులు సిద్ధంగా పెట్టి కొంతమంది ఖాతాలలో డబ్బులు వేసే ప్రయత్నం చేస్తే ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు ఇచ్చి ఈ ఎన్నికలను ప్రభావితం చేస్తుందని ఆపిండ్రు. ఆపితే ఆపిండ్రేమో, వాళ్ళ అధికారంలోకి వచ్చిండ్రు. వెంటనే ఆ రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే. కానీ అవే డబ్బులు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి గుత్తేదారులకు, మంత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ కాంట్రాక్టర్లకు ఈ ప్రజల డబ్బును దోచిపెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మొత్తంగా రైతుల పొట్టగొట్టే పనే ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి రైతుల ఆగ్రహానికి గురిగాక తప్పదు, రైతుల శాపనార్థాలతోన ఈ ప్రభుత్వము కుప్పగూలక తప్పదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మొత్తంగా రైతులు కష్టాలలో ఉంటే కష్టాలకు కారణం కేసీఆర్ అని చెప్తా ఉన్నారు.